శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర మాఘ శుద్ధ ద్వాదశి నాడు రాజమహేంద్రవరం నుంచి మేము రాయవరం ప్రయాణించడం జరిగింది. అందులో భాగంగా జ్యోతి, నా నాలుగో అమ్మాయి జ్యోతి, సరదాగా ఈ చిరంజీవి సినిమా మన శంకర వరప్రసాద్ సినిమాలో పాటలకి సొంతంగా స్టెప్స్ వేసింది. అది సరదాగా తీయడం జరిగింది.
పెద్దమ్మ నాకు కుక్కలు పోతే నాలంగిస్తుంది.
ఇది ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు అనమాట ఇది డేటు. అయితే ఈ కార్యక్రమం నేను మా నాతో పాటుగా నా మా ఐదుగురు అన్నయ్యలు, ఐదుగురు అన్నదమ్ములు, అంటే మా పెద్దన్నయ్య మినహా మిగిలిన అన్నదమ్ములు అందరం కూడా వెళ్ళాము. అలాగే మా నాలుగో అమ్మాయి, మా అబ్బాయి, మా అలాగే మా మూడో అన్నయ్య, మా నాలుగో అన్నయ్య గారు వాళ్ళు వేరే కారులో వచ్చారనమాట. మేము కారు, వాళ్ళ కారు, అట్లాగే. ఇదిగో అందులో భాగంగా సరదాగా పాటలు పెట్టేసరికల్లా సొంతంగా స్టెప్లు వేసింది అనమాట. అందుకని సరదాగా తీశాను, జస్ట్ ఫర్ ఏ మెమరీ.
దిష్టెట్లుంటాడు వీడు, మట్టే కొట్టుకుపోను వాడు ఎట్లు కొట్టుకుపోను.
వెంకన్న నా బాధని చూసుంటాడు, శ్రీశైలం మల్లన్న కరుణించుంటాడు. కనుకే నీతో కట్టయ్యాను చాలా హ్యాపీ.
నువ్వింత హార్ష్గా మాట్లాడాలా, హార్ట్ హర్ట్ అయిపోయేలా. ఏ తప్పు చెయ్యకుండా భూమి మీద ఎవరైనా ఉంటారా?
నీ తప్పులు ఒకటా రెండా చిత్రగుప్తుడి చిట్టాలా?
ఏ మిసాల పిల్ల,
ఏంటి
మిసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల.
నీ వేషాలు చాలే, నువ్వు కాకా పడితే కరిగేటంత సీనే లేదులే.
రాజీ పట్ కలకత్తా కాళీ మాత నీకు మేనత్తయ్యేలా.
ఓ ప్రసాదు, పైసల్లో ఏమున్నాయి, నీకుంది మంచి మనసు.
ప్రసాదు ప్రసాదు.
తిన్నగానే తిన్నగానే ఇది దాటగానే.